జయించాలి, ఎట్లనన్నా దాన్ని జయించాలని కుస్తీ పడుతున్నావు, నీ వల్ల కావటల్లా. అయితే ఇక నేను ఇంతే అని మాత్రం అనొద్దు, ఇక నేను ఇంతే కొనసాగుతానని మాత్రం అనొద్దు. ఆ ప్రయత్నంలో ఏది ఈ బలహీనతలను అధిగమించే ప్రయత్నంలో, ఆ పోరాటంలో నీ ప్రాణం పోయినా సరే నువ్వు గెలిచినట్టుగానే దేవుడు రాసుకుంటాడు. పోరాటం చేసినంత వరకు గెలుపు లిస్టులోనే ఉంటావు నువ్వు. పోరాటం ఆపినప్పుడు నువ్వు ఓడిపోయినట్టు రాస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అది ఏ విధమైన బలహీనత అయినా కావచ్చు, ఏ విధమైన లోపమైనా కావచ్చు, ఏ విధమైన పాపమైనా కావచ్చు, ఏ విధమైన బలహీనత అయినా కావచ్చు. నీలో ఆశ ఉందా, దీన్ని వదిలేయాలి, దీన్ని జయించాలి అనే పోరాటం, ఆ తపన, ఆ ఆకాంక్ష, ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ, ఆ ప్రయత్నం నీలో ఉన్నాయో లేవో తండ్రి చూస్తాడు. అవి దొరికినాయి అనుకో ఆయనకి తప్పకుండా ఆయనే దర్శిస్తాడు. నువ్వు దాన్ని అధిగమించే శక్తి ఆయన ఇస్తాడు.